Hi hello welcome to our channel. ఎవరైతే మొదటిసారి వీడియో చూస్తున్నారో ఖచ్చితంగా మీకు నచ్చితే కంటెంట్ ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను సపోర్ట్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. ఎప్పుడు మన కోసం, మన తెలుగుల కోసం నేను ఎప్పుడు కంటెంట్స్ చేస్తూనే ఉంటాను. ఎవరికో ఒకరికి ఖచ్చితంగా ఉపయోగపడాలి ఎక్కడో చోట అని ఉద్దేశంతోనే యూట్యూబ్ ఛానల్ పెట్టాను. అలానే మునుముందు చేసే వీడియోలు ప్రతిదీ అలానే ఉంటుంది, నేను చేసిన కంటెంట్ కూడా అలానే ఉంది. ఇకపోతే ఇంపార్టెంట్ కంటెంట్, ఎందుకంటే మెడికల్ కోడింగ్ గురించి నా ఫ్రెండ్స్ చాలామంది, ఎందుకంటే నేను మెడికల్ కోడింగ్ కూడా చేసి ఉన్నాను కాబట్టి నా ఫ్రెండ్స్, నా కొలీగ్స్ చాలామంది ఇప్పుడు ఈ మెడికల్ కోడింగ్ అనేది మన ఇండియాలో ఎంత స్కోప్ ఉందంటే అంత స్కోప్ ఉంది. ఇక్కడ యూకేలో అసలు ఎలా ఉంది ఏంటి అనేది చూద్దాం. అసలు ఇది ఎవరికి ఉపయోగపడుద్ది? మెయిన్గా నర్సెస్కి, ఫార్మసిస్ట్కి, డిగ్రీలో లైఫ్ సైన్సెస్ కోర్సెస్ ఎవరైతే చదివారో వాళ్ళకి ఖచ్చితంగా ఈ మెడికల్ కోడింగ్ అనేది యూజ్ అవుతుంది. మెడికల్ కోడింగ్ జాబ్ చేయడానికి ఒక క్వాలిఫికేషన్గా మనకి ఉంటుందన్నమాట. ఇండియాలో చూసుకుంటే ఏంటంటే మినిమం మనం స్టార్టింగ్ ఒక పదివేల నుంచి మొదలెట్టేది. అది యూకేలో ఎలా ఉంటుంది, అసలు medical codingjobs అసలు ఉన్నాయా లేదా, ఉంటే ఎలా ఉంటాయి, అసలు ఎలా రావాలి, అసలు ఎలా ఉంది ప్రాసెస్ ఏంటనేది వీడియోలో వీడియోలో చెప్తాను. మర్చిపోకుండా వీడియో చూడండి, స్కిప్ చేయొద్దు వీడియోని. ఖచ్చితంగా వీడియో నచ్చితే అట్ the end ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేస్తే ఏంటంటే నా వచ్చే వీడియోస్ నేను వచ్చే రెఫర్ మీకు రెఫరెన్స్గా వస్తాయన్నమాట. వీడియోస్ మీకు మీ హోమ్ స్క్రీన్ మీద అపీర్ అవుతాయి. నేను చేసే ప్రతి కంటెంట్ కానీ వీడియోస్ కానీ మీకు నచ్చితేనే అట్ the end like చేయండి. ఇకపోతే మెడికల్ కోడింగ్ అసలు ఫస్ట్ ఎవరైతే చూస్తున్నారో ఆల్రెడీ మెడికల్ కోడింగ్ గురించి తెలిసిన వాళ్ళకి ఖచ్చితంగా మెడికల్ కోడింగ్ అంటే ఏంటో తెలిసి ఉంటుంది. మెడికల్ కోడింగ్ అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు బేసిక్గా నార్మల్ నాన్ మెడికల్ వాళ్ళకి కానీ అప్పుడే మెడికల్ కోడింగ్ గురించి తెలియని వాళ్ళ గురించి ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను. అసలు మెడికల్ కోడింగ్ అంటే ఏంటో. మనకి రాజీవ్ ఆరోగ్యశ్రీ, ఇదివరకు వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ ఉంది మనకి రాజశేఖర రెడ్డి టైంలో ఆరోగ్యశ్రీ ఫర్ ఎగ్జాంపుల్. ఆరోగ్యశ్రీ టైంలో ఏంటంటే మనం హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకొని మనం ట్రీట్మెంట్ చేయించుకొని ఫ్రీగా ట్రీట్మెంట్ చేయించుకొని ప్రైవేట్ హాస్పిటల్లో ఏ సర్జరీ అయినా కానీ ఏ మెడికల్ సర్వీసెస్ కానీ మనం పొందిన తర్వాత దాన్ని మనం వాళ్ళు మనం ట్రీట్మెంట్ అంతా చేసుకున్న తర్వాత మనం వచ్చేస్తాం, డిశ్చార్జ్ అవుతాము. మనం ఏ రూపాయి కట్టలేదు. ఆ surgery for for example cardiac surgery జరిగింది. కార్డియాక్ సర్జరీ జరిగిన తర్వాత పలానా మెడికల్ ఆ ఒక్క ఆప్షన్లో రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద ఏదైతే మెడికల్ సర్జికల్ ఆప్షన్స్ ఉందో అది మనం పొందిన తర్వాత మరి ఇప్పుడు హాస్పిటల్కి మనీ రావాలి. హాస్పిటల్కి మనీ ఏం ఏం చేస్తారు వాళ్ళు? డైరెక్ట్గా ఇలాంటి సో అండ్ సో ఒక ఎక్స్ పర్సన్ వచ్చాడు, ఇలాంటి అలా ఇలాంటి ట్రీట్మెంట్ చేయించుకున్నారు, వాళ్ళ పేర్లు ఎన్ని రెక్టిఫై చేయకుండా సో అండ్ సో వచ్చాడు, ఇంత అయింది బిల్లింగ్ అనమాట. Just like billing, it's an initial subsequent phase of the processing అనమాట.
ఇలా బిల్లింగ్ చేసిన తర్వాత వీళ్ళు ఏం చేస్తారంటే మన డేటాని, మన మన కాన్ఫిడెన్షియల్ ఇన్ఫర్మేషన్ని, health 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 patient health ఇన్ఫర్మేషన్ని వేరే వాళ్ళకి తెలియజేయకుండా, I mean third పర్సన్కి తెలియకుండా వాళ్ళు ఏం చేస్తారంటే సర్టన్ ఆల్ఫా న్యూమరికల్ కోడ్స్లో కన్వర్ట్ చేసి బిల్లింగ్ సిస్టమ్ని జనరేట్ చేస్తారు. అప్పుడు జనరేట్ చేసిన తర్వాత సో అండ్ సో సర్వీసెస్ కింద, మెడికల్ సర్వీసెస్, సర్జికల్ సర్వీసెస్ కింద హాస్పిటల్కి గవర్నమెంట్ మనీ పే చేస్తుంది. అలానే మనకి ఇన్సూరెన్సెస్ తక్కువ కాబట్టి ఇక్కడ మనకి ఇప్పుడు మన ఇండియాలో చేసే మెడికల్ కోడింగ్ అంతా under the America American society కింద, అమెరికా వాళ్ళ గవర్నమెంట్ తరపు నుంచి, అమెరికన్ హాస్పిటల్స్ తరపు నుంచి, థర్డ్ పార్టీ నుంచి కంపెనీస్ తీసుకొని ఇలా ప్రాజెక్ట్స్ ఇస్తే మనం దాన్ని కోడింగ్ చేసి పంపిస్తున్నాం. I mean out patients coding కానీ, ఇన్ పేషెంట్ కోడింగ్ కానీ, సర్జికల్ కోడింగ్ కానీ, సర్జరీ రేడియాలజీ కానీ, ఇలా ఈఎన్ఎం కానీ, ఇలా చాలా ఉన్నాయి. ఎనస్థీషియా కోడింగ్ అనేది, పెయిన్ మేనేజ్మెంట్ కోడింగ్ అనేది, ఇలాంటి రకరకాల కోడింగ్స్ ఉన్నాయి. మెడికల్ కోడింగ్ అంటారు మన ఇండియాలో. అదే యూకేలో ఇక్కడ ఏమంటారంటే మెడికల్ కోడింగ్ అంటే ఎవరు తెలియదు, ఇక్కడ క్లినికల్ కోడింగ్ అంటారు ఇక్కడ యూకేలో. నేను స్టార్టింగ్ నేను చేసున్నాను కాబట్టి అసలు ఏంటి మెడికల్ కోడింగ్ అంటే, వాళ్ళకి మెడికల్ కోడింగ్ అంటే ఎక్కడ సెర్చ్ చేసినా రావట్లేదు, క్లినికల్ కోడింగ్ అని సెర్చ్ చేస్తే వచ్చిందనమాట. ఇక్కడ క్లినికల్ కోడింగ్ అంటారు యూకేలో, ఓవర్ ఓవరాల్ the యూకేలో క్లినికల్ కోడింగ్. ఇక్కడ క్లినికల్ కోడింగ్ ఎవరు రన్ చేస్తారంటే ఇక్కడ క్లినికల్ కోడింగ్ ఎన్హెచ్ఎస్ రన్ చేస్తుంది, గవర్నమెంట్ రన్ చేస్తుంది ఇక్కడ క్లినికల్ కోడింగ్. ప్రైవేట్ సెక్టార్ కింద తక్కువ, ఎందుకంటే మోస్ట్ ఆఫ్ the people ఇక్కడ ట్రీట్మెంట్ కానీ మెడికల్ సర్వీసెస్ కానీ ప్రతిదీ ఎన్హెచ్ఎస్ త్రూ గవర్నమెంట్ సర్వీసెస్ ద్వారానే వెళ్తారు ఇక్కడ వాళ్ళంతా. ఇకపోతే అది మెయిన్గా మీకు ఓవరాల్ వ్యూ నేను ఇచ్చింది. మనం ఏం చేస్తాము, యుఎస్ కింద హెల్త్ కేర్ వాడి కింద మనం పనిచేసి సర్టెన్ మన ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను సర్జరీ అనుకో, ఫర్ ఎగ్జాంపుల్ ఆరిఫ్కి వచ్చాడు, O R I F radius open reduction internal fixation radius fracture అయింది వాడికి, ఓపెన్ ఓపెన్ రిడక్షన్ ఇంటర్నల్ ఫిక్సేషన్లో రేడియస్ జరిగింది. దాన్ని మనం ఆ ప్రొసీజర్ని మనం అనలైజ్ చేసి దానికి ఏం కోడ్ ఇవ్వాలనేది సర్టెన్ సిపిటి కోడ్స్ వాడతాం అనమాట, కరెంట్ ప్రొసీజర్ టెర్మినాలజీ అని. లేదా ఇన్పేషెంట్కి వెళ్తే సిపి పీసీసీ కోడ్స్ వాడతాం, ప్రొసీజరల్ కోడింగ్ సిస్టమ్ అని వాడతాం, పీసీఎస్. ఇలా ఉంటాయి, సిపిటి పీసీఎస్ ఉంటాయి అనమాట. వీటి ద్వారా మనం కోడ్ చేస్తాం. అదే యూకేలో ఎలా ఎలా ఏంటంటే అసలు ఎంటైర్ డిఫరెంట్ అనమాట. ఇక్కడ మనం ఐసిడి టెన్ వాడినా కానీ ప్రొసీజర్లకి సిపిటి పీసీఎస్ వాడమన్నమాట ఇక్కడ. ఇది ఓవరాల్ వ్యూ, అర్థమైంది కదా. ఇక్కడ క్వాలిఫికేషన్ ఏంటి అసలు చూద్దాం. ఇక్కడ క్వాలిఫికేషన్ ఏంటి, ప్రాసెస్ ఏంటి, ఎలిజిబిలిటీ ఏంటి, శాలరీ ఎంత ఉంటుంది అనేది వీడియోలో డీటెయిల్గా ఈ నాలుగు పాయింట్స్ల మీద వీడియో డీటెయిల్గా మీకు ఇస్తానన్నమాట. ఫస్ట్ అందరూ అడిగే క్వశ్చన్ ఒకటే, ఇప్పుడు నేను ఎక్కడున్నాను, మా కొలీగ్స్ కానీ అన్న తమ్ముడు ఏమన్నా కోడింగ్కి సంబంధించిన ఏమన్నా జాబ్స్ ఉన్నాయా అనేది అందరూ ఇదే క్వశ్చన్ అడుగుతా ఉన్నారు. అన్న ఇదే క్వశ్చన్ అడుగుతా ఉన్నారు. అసలు కోడింగ్కి సంబంధించి ఇప్పుడు మనకి ఇంత పెద్ద నెట్వర్క్లో మన గవర్నమెంట్ హాస్పిటల్ సెక్టర్లో మనం పనిచేస్తున్నాం. వాళ్ళు కూడా వాళ్ళు కూడా ఇప్పుడు నేను రాపోయినా ఇప్పుడు వేరే వాళ్ళు వచ్చినా కానీ నేను అలానే అడుగుతాను కోడింగ్కి ఏమైనా జాబ్స్ ఉన్నాయని. కాకపోతే మెయిన్ డిసడ్వాంటేజ్ అంటే కోడింగ్కి ఇక్కడ జాబ్స్ ఉన్నాయి, ఖచ్చితంగా ఉన్నాయి. ఎలా ఉన్నాయంటే ఇప్పుడు డైరెక్ట్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన ఇండియా నుంచి యూకేకి మనం రావాలంటే ఎంప్లాయ్మెంట్ మీద రావాల్సింది సిఓఎస్ మీద సర్టిఫికేట్ ఆఫ్ స్పాన్సర్షిప్ ఉంటే, I mean నీకు ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ రాహుల్ సొల్యూషన్స్ అని నేను ఒక కంపెనీ పెట్టి పలానా ఒక వ్యక్తిని తీసుకురావాలంటే, let's X X అనే వ్యక్తిని నేను యూకేకి తీసుకురావాలంటే ఆ వ్యక్తికి నేను సర్టిఫికేట్ ఆఫ్ స్పాన్సర్షిప్ ప్రొవైడ్ చేసి, బాబు నా కంపెనీలో జాబ్ ఉంది, నేను తనని రిక్రూట్ చేసుకుంటున్నాను, తనకి నేను జాబ్ ఇస్తున్నానని నేను చెప్పాలన్నమాట. నేను గవర్నమెంట్కి నేను ఒక లెటర్ పెట్టుకొని నేను ఒకసారి సర్టిఫికేట్ ఆఫ్ స్పాన్సర్షిప్ తనకిచ్చి అప్పుడు తను వీసా ప్రాసెసింగ్ ఇవన్నీ చేసుకుంటారనమాట. ఇప్పుడు నర్సెస్ ఉన్నారు, డాక్టర్స్ ఉన్నారు, డెంటిస్టులు ఉన్నారు, ఫార్మసిస్టులు ఉన్నారు, ఫిజియోథెరపిస్టులు ఉన్నారు, రేడియోగ్రాఫర్స్ ఉన్నారు, సాఫ్ట్వేర్స్ ఉన్నారు. వీళ్ళు ఏంటంటే వీళ్ళకి ఈజీ ఈజీ రిక్రూట్మెంట్ జరుగుతుంది. వీళ్ళకి ఏంటంటే సర్టిఫికేట్ ఆఫ్ స్పాన్సర్షిప్ ఇచ్చి మన యూకే గవర్నమెంట్ మన ఓవర్సీస్ రిక్రూట్మెంట్ జరుగుతుంది. కాకపోతే మెయిన్ వచ్చిన డిసడ్వాంటేజ్ ఏంటంటే కోడింగ్కి సర్టిఫికేట్ ఆఫ్ స్పాన్సర్షిప్ ఇవ్వరు. క్లినికల్ కోడింగ్, నేను ఇప్పుడు క్లినికల్ కోడింగ్ అనే సంబోధిస్తూ ఉంటాను మెడికల్ కోడింగ్ని, అది మీరు అర్థం చేసుకోండి. క్లినికల్ కోడింగ్లో ఏంటంటే యూకేలో వర్క్ చేయాలంటే యాజ్ ఏ కోడర్గా, యాజ్ ఏ క్లినికల్ కోడర్గా కానీ, యాజ్ ఏ మెడికల్ కోడర్ కానీ యూకేలో వర్క్ చేయాలంటే మనకి సర్టిఫికేట్ ఆఫ్ స్పాన్సర్షిప్ ఉండాలి. కాకపోతే సర్టిఫికేట్ ఆఫ్ స్పాన్సర్షిప్ వీడు ఇవ్వడు. అప్పుడు మీరు అడగొచ్చు, ఎలా తమ్ముడు సర్టిఫికేట్ ఆఫ్ స్పాన్సర్షిప్ ఇవ్వకుండా మనం నేను కానీ ఫర్ ఎగ్జాంపుల్ ఎవరన్నా యూకే రావాలంటే ఎలా? ఆ క్వశ్చన్ మార్క్ ఆ క్వశ్చన్ అది ఈజీగా రావచ్చు. కాకపోతే ఇక్కడే ఒక ప్రాసెస్ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను వచ్చాను, నేను స్కిల్డ్ వర్క్ వీసా మీద వచ్చాను. నేను ఇక్కడ ఎన్హెచ్ఎస్ ఎన్హెచ్ఎస్లో నేను ఇక్కడ రిజిస్టర్డ్ నర్స్. ఇక్కడ నా మీద నా నా డిపెండెంట్గా నా వైఫ్, నా పిల్లలు వచ్చారు. ఇప్పుడు నా వైఫ్ ఉంది కదా, నా వైఫ్ ఏ వర్క్ అని చేయొచ్చు. తను కేఎఫ్సీలో పనిచేయచ్చు, తను మెక్ మెక్డీలో పనిచేయచ్చు, తను మా ఎన్హెచ్ఎస్లో నర్స్గా పనిచేయచ్చు. కాకపోతే ఏంటంటే అన్రిజిస్టర్డ్ నర్స్గా, I mean హెచ్సిఏగా, బ్యాండ్ టూ నర్సెస్గా ఇలా చేయొచ్చు. ఏమైనా ఏదన్నా సాఫ్ట్వేర్ కోర్సులు జాయిన్ అయ్యి సాఫ్ట్వేర్ కోర్సులో ఒకళ్ళ జాబ్ వస్తే ఆ జాబ్లో జాయిన్ చేయవచ్చు, తను చదువుకోవచ్చు. ఇలా డిపెండెంట్ డిపెండెంట్గా ఇన్ని లాభాలు ఉంటాయి. అలానే క్లినికల్ కోడింగ్ మీద ఎక్కడైనా ఓపెనింగ్స్ పడితే తను కూడా తను డైరెక్ట్గా ఇంటర్వ్యూకి వెళ్ళి అటెంప్ట్ ఇంటర్వ్యూ అటెంప్ట్ చేసి ఎగ్జామ్ రాసి తను కూడా అలా నా డిపెండెంట్గా ఉంటేనే ఆ జాబ్ చేసుకోవచ్చు. కాకపోతే ఇందాక నేను చెప్పినట్టు సర్టిఫికేట్ ఆఫ్ స్పాన్సర్షిప్ అనేది ఇక్కడ యూకే గవర్నమెంట్ ఇవ్వదు క్లినికల్ కోడింగ్కి, I mean medical కోడింగ్కి. కాకపోతే మీరు చేయాల్సిన పని ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీ వైఫ్ కానీ లేకపోతే మీ హస్బెండ్ కానీ ఎవరో ఒకళ్ళు యూకే వచ్చే రావాల్సిన ప్లాన్, యూకే రావాలనే ప్లాన్స్ ఉంటే ఏదర్ తన నర్సు కానీ, డాక్టర్ కానీ, డెంటిస్ట్ కానీ, ఫార్మసిస్ట్ కానీ, I mean physiotherapist కానీ ఏదన్నా జాబ్లో రిక్రూట్ అయ్యి మీ డిపెండెంట్ల వాళ్ళు ఖచ్చితంగా మెడి క్లినికల్ కోడింగ్, మెడికల్ కోడింగ్ చేయాలి అని అనుకుంటే అలా వచ్చి సెటిల్ అయ్యి మీ కెరీర్ని దాని దాని ద్వారా దాని క్లినికల్ కోడింగ్ ద్వారా తీసుకెళ్ళవచ్చు అనమాట. ఇది ఒక ప్రాసెస్. డైరెక్ట్ రిక్రూట్మెంట్ క్లినికల్ కోడింగ్కి అనేది జరగదనమాట. డైరెక్ట్ రిక్రూట్మెంట్ ప్రాసెస్ అనేది లేనే లేదు. అసలు ఉంటే నా ఫ్రెండ్స్నే చాలామందిని తీసుకొచ్చేవాడిని. నా ఫ్రెండ్స్కి నేనే అసలు ఏజెన్సీ లాగా నేనే చెప్పి అరే బాబు ఇలా ఉందిరా అని అసలు చాలామంది వచ్చేవాళ్ళు అనమాట. ఇప్పటికీ అంతమందికి హెల్ప్ చేసేవాళ్ళం అనమాట. కాకపోతే డిసడ్వాంటేజ్ ఏంటంటే లేదు ఇక్కడ. ఇక్కడ ఏంటంటే అంతా ఎన్హెచ్ఎస్ కాబట్టి ఫ్రీ కాబట్టి ప్రాసెస్ అనేది ఇంకా వాటికి డబ్బులు అవసరం లేదు గవర్నమెంట్. ఇప్పుడు యూకేకి ఏంటంటే ప్రైవేట్ హాస్పిటల్స్ కూడా ఎక్కువ ఉంటాయి కాబట్టి అక్కడ వాడికి డబ్బులు కావాలి కాబట్టి ఇది మెడికల్ కోడింగ్ అనేది అప్పుడు ఎస్టాబ్లిష్ అయిందనమాట. ఇక్కడ యూకే ఏంటంటే ఫ్రీ గవర్నమెంట్, ఫ్రీగా రన్ చేస్తుంది. ఇలా హెల్త్ కేర్ సర్వీసెస్ అనేది ఫ్రీగా ఇస్తున్నాం కాబట్టి ఇంకా వీళ్ళకి ఇక్కడ ఇన్సూరెన్స్ లేదు కాబట్టి అవసరం లేదు. కాకపోతే ఉన్న కొద్ది గొప్ప కొంతమంది ఇన్సూరెన్స్ని యూజ్ చేసుకుంటారు కాబట్టి అందుకే తక్కువ రిక్రూట్మెంట్ జరుగుద్ది అనమాట క్లి క్లినికల్ కోడింగ్. అందుకే అంత ఓవర్సీస్ నుంచి ఓవర్సీస్ నుంచి రిక్రూట్ చేసుకునే అంత డిమాండ్ లేదు కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళే ఖచ్చితంగా వస్తారు కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళే ఖచ్చితంగా దానికి అవేర్నెస్ ఉంది కాబట్టి అలా జాయిన్ అవుతారనమాట. అది ప్రాసెస్. యూకేకి రావాలంటే క్లినికల్ కోడింగ్ ద్వారా ఒకటే మార్గం, డిపెండెంట్ వల్ల ఎవరో ఒకరు అయ్యి ఉంటే అప్పుడు ఇక్కడ వచ్చి జాబ్ చేసుకోవచ్చు. ఇంకొచ్చేసి ఎలిజిబిలిటీ. ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్పినట్టు వచ్చారు యూకేకి, వచ్చేసి ఇక్కడ జాబ్ చేస్తున్నారు. అప్పుడు ఇంటర్వ్యూ I mean వచ్చారు ఇక్కడ మీ హస్బెండ్ కానీ మీ వైఫ్ కానీ ఎవరో ఒకరు డిపెండెంట్ మీద జాబ్ చేస్తే అసలు జాబ్స్ ఎలా సెర్చ్ చేసుకోవాలంటే ఫస్ట్ క్వాలిఫికేషన్ మనకున్న మ్యాక్సిమం మన ఇండియాలో మనం డిగ్రీ చదువుతాం, మనకున్న డిగ్రీ క్వాలిఫికేషన్ సరిపోద్ది. అప్పుడు ఇక్కడ ఎలా వెతకాలి జాబ్స్ అంటే ట్రాక్ జాబ్స్ అని ఒక ఉంటాయి ఒక website. This is the most genuine website which was recruiting from the many years, ఎక్కడి నుంచి చాలా ఇయర్స్ నుంచి ఎన్హెచ్ఎస్ ఒక ట్రస్ట్ వర్తిగా ట్రాక్ జాబ్స్ నుంచి ద్వారానే రిక్రూట్ చేసుకుంటున్నారు. మనకు ప్రతిదీ మనం ఒక జాబ్లో సెలెక్ట్ అయినా కానీ ప్రతిదీ ఏదైనా ట్రాక్ జాబ్స్ ద్వారానే రిక్రూట్ అవుతుంది. అప్పుడు మనం ట్రాక్ ట్రాక్ జాబ్స్ ద్వారా మనం చూసుకోవాల్సింది క్లినికల్ కోడర్ ట్రైనింగ్. మనం ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ జాబ్లో జాయిన్ అవ్వాలంటే డైరెక్ట్గా మన ఇండియాలో ఇండియా ఎక్స్పీరియన్స్ మీద ఐపీ కోడింగ్లో కానీ సర్జరీ కోడింగ్లో కానీ ఈఎన్ఎంలో కానీ మనకి ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఉన్నా కానీ పనికిరాదనమాట. అక్కడ అది ఇన్వాలిడ్ అవుద్ది మన ఎక్స్పీరియన్స్ అది. కాకపోతే నాలెడ్జ్ నాలెడ్జ్ యూజ్ అవుద్ది కానీ మనకి ఎక్స్పీరియన్స్ అనేది అక్కడ ఇన్వాలిడ్. మనం ఇక్కడ జాయిన్ అవుతే జాయిన్ అవుతే ఎలా జాయిన్ అవ్వాల్సింది, ట్రైనీ కోడర్గానే జాయిన్ అవ్వాలి. ఖచ్చితంగా క్లినికల్ కోడర్ ట్రైనీగానే జాయిన్ అవ్వాలి. ట్రైనీగా జాయిన్ అయిన తర్వాత మన డిగ్రీతో మన క్లినికల్ ట్రైనింగ్ కోడర్గా జాయిన్ అవుతాం. జాయిన్ అయిన తర్వాత మన ఇండియాలో ఏంటంటే మనం cpc రాసి కానీ, సిసిఎస్ రాసి కానీ, I mean అవి సర్టిఫికేషన్లు చేసుకున్నా కానీ అప్పుడు మనం జాబ్ చేయొచ్చు. మనం I mean for example ఒక Omegahealthcare ఉంది. ఒమేగా హెల్త్ కేర్లోకి వెళ్ళకముందు ఏంటంటే మనం సర్టిఫికేషన్లు చేసుకొనైనా జాబ్ జాబ్లో జాయిన్ అవ్వచ్చు. ఇక్కడ ఏంటంటే మనం జాయిన్ అయ్యి క్లినికల్ కోడర్గా జాయిన్ అయ్యి కొన్ని ఎక్స్పీరియన్స్, కొన్ని ఇయర్లు, ఒక minimum one year or one and half year experience వచ్చిన తర్వాత ఇక్కడ ఒక ఎగ్జామ్, మన మేనేజర్ ఒక ఎగ్జామ్ పంపిస్తారు. విత్ ఇన్ the ట్రస్ట్లోనే అది మనకి ట్రైనింగ్ ఇచ్చేసి ఒక ఎగ్జామ్ పంపిస్తారు. సిసిఎస్సి అనే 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 ఎగ్జామ్ పంపిస్తారు. ఈ సిసిఎస్సి ఎగ్జామ్ అనేది ఏంటంటే క్లినికల్ కోడింగ్ స్టాండర్డ్ కోర్స్ అనమాట. ఈ ఈ కోర్స్కి మనల్ని పంపిస్తారు. సిసిఎస్సి ఎగ్జామ్ అనేది ఏంటంటే ఇది ఫౌండేషన్ కోర్స్ లాగా మనం ఫ్యూచర్గా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా క్లినికల్ కోడర్గా అవ్వటానికి ఇది ఇది ఇదేంటంటే ఫౌండేషన్ కోర్స్. ఇది minimum thirty to forty weeks ఉంటుంది నాకు వచ్చిన రఫ్ ఐడియా ప్రకారంగా. ఇక్కడ ఒక క్లినికల్ కోడర్ మా హాస్పిటల్లోనే పనిచేస్తే మన కేరళ అతను, తన దగ్గర ఇన్ఫర్మేషన్ తీసుకున్నాను అనమాట. ఎందుకంటే ఫ్యూచర్లో మా వైఫ్ కూడా ఉపయోగపడుతుంది, తను కూడా కోడింగ్ బ్యాక్గ్రౌండ్ ఇన్ కేస్ వెళ్ళాలి అనుకుంటే అని చెప్పాను కదా. ట్రైనింగ్ కోడర్గా జాయిన్ అయ్యి దాని తర్వాత చేయాల్సింది ఒక ఇన్ కేస్ హాస్పిటల్లోనే ఫౌండేషన్ కోర్సు పంపిస్తారు. ఆ సిసిఎస్సి ఫౌండేషన్ కోర్సుకి పంపించింది. ఆ డ్యూరే ఆ కోర్స్ డ్యూరేషన్ ఎంత ఉంటుందంటే మనం థర్టీ టు ఫార్టీ వీక్స్ డ్యూరేషన్లో ఈ ఈ ఈ ఈ ఫౌండేషన్ కోర్స్ అనేది ఉంటుంది. ఈ ఫౌండేషన్ కోర్స్ చేసిన తర్వాత ఏంటయ్యా ప్రాసెస్ అంటే, ఈ సిసిఎస్సి కోర్స్ చేసిన తర్వాత మేనేజర్, మన మేనేజర్ ఇప్పుడు ఎవరైతే మనకి ప్రాజెక్ట్కి సంబంధించిందా మన క్లినికల్ కోడింగ్ డిపార్ట్మెంట్కి సంబంధించిన మేనేజర్ ఏం చేస్తారంటే మనల్ని కొన్ని ఏళ్ళు ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత, I mean two years, three years, four years experience వచ్చిన తర్వాత అప్పుడు మనల్ని ఏం చేస్తారు, ఎన్సిసిక్యూ క్వాలిఫికేషన్ ఎగ్జామ్. ఇప్పుడు మన ఇండియాలో cpc ఎలానో, సి సిసిఎస్ ఎలానో, సిఐసి ఎలానో, అలానే national clinical coding qualification, I mean దీన్ని ఏసీసీ అని కూడా అంటారు. ఇప్పుడు for for an example Rahul C P C, Rahul C I C, ఇలా మనం క్వాలిఫికేషన్ పెట్టుకుంటాం. మనం ఇండియాలో సర్టిఫికేషన్ సర్టిఫికేషన్ చేస్తే యూకేలో కూడా మనం సర్టిఫికేషన్ ఉంది. కాకపోతే దీనికి ఉన్న సర్టిఫికేషన్ ఏంటంటే యూకేలో ఏసీసీ are ఎన్సిసిక్యూ అంటారు, నేషనల్ క్లినికల్ కోడింగ్ క్వాలిఫికేషన్ అన్ అంటారనమాట ఇక్కడ. కాకపోతే మన ఇండియాలో కొన్నే ఉన్నాయి. I mean C P T, I mean C P C, C I C, C C S ఇలాంటివి ఉన్నాయి సర్టిఫికేషన్. ఏదో ఒక సర్టిఫికేషన్ ఉంటే మనకు ఖచ్చితంగా అక్కడ జాబ్ ఇస్తారు. కాకపోతే యూకేలో ఏంటంటే కేవలం ఒక ఒక సర్టిఫికేషన్ ఉంది. ఆ సర్టిఫికేషన్ పేరు వచ్చి ఏసీసీ సర్టిఫికేషన్. ఆ సర్టిఫికేషన్ చేస్తే ఇంకా మనం ఎంత I mean band five salaries minimum నెలకి రెండు లక్షలు రెండున్నర లక్షల దాకా కూడా సంపాదించవచ్చు. ఇంకా మేనేజర్ లెవెల్ పొజిషన్స్ బ్యాండ్ ఎయిట్కి వెళ్తే మినిమం ఐదు ఆరు లక్షల నుంచి ఐదు ఆరు లక్షల దాకా జీతం ఉంటుంది. అసలు మేనేజర్లు అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ వాళ్ళు జాబ్ చేయొచ్చు. ఇక్కడ మేనేజర్లు ఏంటంటే అసలు డ్యూటీ ఆఫీస్ కూడా రావసరం లేదు, డైరెక్ట్ ఇంటి దగ్గర నుంచి మీటింగ్స్ని నెగోషియేట్ మీటింగ్స్ని మేనేజ్ చేస్తే సరిపోతుంది అనమాట. ఇక్కడ కూడా మాకు తెలిసిన ఫ్రెండ్స్ ఈ ఈ సోర్స్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాడంటే అసలు బ్యాండ్ ఎయిట్ మేనేజర్స్ ఎలా ఉంటారనమాట. ఇక్కడ మేనేజర్స్కి క్లినికల్ కోడింగ్లో మేనేజర్స్కి ఇక్కడ salary four to five lakhs ఉంది మినిమం స్టార్టింగ్. అది ఏంటంటే ఇంకా అది పెరుగు పెరుక్కుంటా పోద్ది అనమాట. అది హయ్యర్ పొజిషన్ అంట బ్యాండ్ ఎయిట్. ఇప్పుడు మా బ్యాండ్ ఎయిట్ ఎలా చెప్పాలంటే మా నర్సింగ్ హెడ్కి ఒక మేట్రన్ ఉంటారనమాట. మేట్రన్ ఉన్న పొజిషన్లకి ఇక్కడ ఈక్వల్స్ టు అనమాట. అంటే ఒక నర్సింగ్కి హెడ్ మేనేజర్ లాగా మేట్రన్ అంటే మన ఇండియాలో మన ఇండియాలో నర్సింగ్ సూపరింటెండెంట్స్ ఎలా అంటామో ఇక్కడ మే మేట్రన్స్ మనం మేము అలా అంటాం అలా అంటాం అనమాట. కాకపోతే బ్యాండ్ ఎయిట్ దాకా వెళ్తే ఇంకా లైఫ్ సెటిల్ అనమాట, ఆరామ్సే క్లినికల్ కోడింగ్ అన్నీ చెప్పాను కదా. అసలు బేసిక్ అసలు క్లినికల్ కోడింగ్లో ఇంటర్వ్యూ క్వశ్చన్స్ ఏం అడుగుతారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక ఇండియాలో ఎలాంటి మెడికల్ కోడింగ్ మెడికల్ కోడర్గా జాయిన్ అవ్వాలన్నా బేసిక్గా యాజ్ ఎ ఫ్రెషర్గా మనం జాయిన్ అవ్వాలంటే బేసిక్ ఏం అడుగుతారు, ఎనాటమీ ఫిజియాలజీ అడుగుతారు. ఎగ్జామ్ ఏం పెడతారు, ఎనాటమీ మీద, డెఫినేషన్స్ మీద, టర్మినాలజీ మీద, ఎనాటమీ ఎనాటమికల్ పార్ట్స్ మనకు తెలుసా లేదా అనేది ఒక ఎగ్జామ్ పెడతారు ఎనాటమీ మీద. ఇక్కడ కూడా సేమ్ అదే ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. బ్యాండ్ టూ స్టార్టింగ్ మనం బ్యాండ్ టూతో స్టార్ట్ అవ్వాలి. I mean లక్షన్నర జీతం నుంచి లక్ష తొంభై వేలు జీతం వరకు స్టార్ట్ అవ్వాలన్నమాట. ఇక్కడ కూడా సేమ్ ఎనాటమీ ఫిజియాలజీ బేసిక్స్ అడుగుతారు ఇంటర్వ్యూలో కూడా. ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత ఎగ్జామ్, I mean లేదా ఎగ్జామ్ ఫస్ట్ కండక్ట్ చేసి ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తారనమాట. దీని ఇది కూడా ప్రాసెస్ కేవలం బేసిక్ ఎనాటమికల్ నాలెడ్జ్ మీదే ఉంటుంది ఈ ఎగ్జామ్ కూడా. ఇంటర్వ్యూస్ అన్నీ సక్సెస్ అయిపోయిన తర్వాత మనం ఇనిషియల్గా band two, band three, band ఫోర్గా అవుతాం. ఇది ఎన్సీసీ నేను సర్టిఫికేషన్ చెప్పాను కదా, మన ఇండియాలో cpc లాగా ఇక్కడ national clinical coding qualification A C C అంటారు, లేదా ఎన్సీసీక్యూ అంటారు. ఇది రీచ్ అవ్వటానికి బ్యాండ్ ఫైవ్ మినిమం ఒక త్రీ ఫోర్ ఇయర్స్ తర్వాత బ్యాండ్ ఫైవ్ అవ్వచ్చు. అప్పుడు దాకా మనల్ని ఏం చేస్తారు, టూ త్రీ ఫోర్ దాకా ఇస్తారు. ఈ టూ త్రీ ఫోర్లోనే మనకి లక్షన్నర నుంచి రెండు లక్షల దాకా జీతం ఉంటుంది. బ్యాండ్ ఫైవ్కి వెళ్తే అప్పుడు మూడు మూడు లక్షల జీతం వస్తుంది. ఈ ట్యాక్స్లు అన్నీ కట్ చేసుకుని ఒక లక్షన్నర రెండు లక్షల డెబ్బై వేలు యాభై వేలు అలా వస్తాయి. కాకపోతే ఏంటంటే ఇంకా మనం కెరీర్లో ప్రోగ్రెస్ అవుతా అయ్యే కొద్దీ ఇంకా మనం high manager positions, lead lead first lead positions, assistant managers position, manager position దాకా వెళ్తే ఇంకా శాలరీస్ బాగుంటాయి అక్కడ అనమాట. ఇది క్లి ఒక clinical coder or medical coder యూకేకి వచ్చి సెటిల్ అవ్వాలి, తన ప్రో తన కెరీర్ని ప్రోగ్రెస్ చేసుకోవాలనుకుంటే ఇది ప్రాసెస్, ఎంటైర్ ప్రాసెస్. మళ్ళీ ఒక గ్లిమ్స్గా నేను ఇస్తాను. ఫస్ట్ ప్రాసెస్ ఏంటంటే ఏదైనా ఎవరో ఒకరు డిపెండెంట్ ద్వారా వస్తేనే ఇక్కడ జాబ్స్. ఈ జాబ్స్ ఎలా దొరుకుతాయి అంటే ట్రాక్ షాప్స్ ద్వారా. ట్రాక్ షాప్స్లో ఓన్లీ ఎన్ ఎన్హెచ్ఎస్లోనే జాబ్స్ ఉంటాయి. ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లోనే ఎన్హెచ్ఎస్లోనే జాబ్స్ ఉంటాయి. ఎన్హెచ్ఎస్లో మనం జాయిన్ అయ్యి క్లినికల్ ట్రైనీ క్లినికల్ కోడర్గా మనం కెరీర్ని స్టార్ట్ చేయాలి. ట్రైనీ క్లినికల్ కోడర్ కెరీర్ని స్టార్ట్ చేస్తే శాలరీ ఎంత వస్తుంది అయ్యా అంటే స్టార్టింగ్ శాలరీ వచ్చేసి లక్షన్నర నుంచి రెండు లక్షలు స్టార్టింగ్ శాలరీ. అయిపోయిన తర్వాత ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ మన మన వర్క్ బాగుంటే మన మేనేజర్ ఫౌండేషన్ కోర్సుకి పంపించేసి, ఫౌండేషన్ కోర్సుకి పంపిస్తే వెంటనే ఫౌండేషన్ కోర్సులో కూడా మనం అయిపోతే కొంత ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత మేనేజర్ చూసి అప్పుడు మనల్ని ఏసీసీ ఎగ్జామ్ సర్టిఫికేషన్కి పంపిస్తారనమాట. వీళ్ళే పంపిస్తారు, ఇక్కడ మనం రూపాయి కట్ట అవసరం లేదు. వీళ్ళు పంపించేసిన తర్వాత అప్పుడు మనం clinical coder, full fledged clinical coder అవుతాం. మన ఇండియాలో మన ఇండియాలో చెప్పాలంటే సర్టిఫైడ్ మెడికల్ కోడర్ అవుతాం. Minimum it takes three years. కాకపోతే మీకు వన్ వన్ ఇయర్ నుంచే మీరు క్లినికల్ కోడరే, కాకపోతే శాలరీ తక్కువ వస్తుంది. శాలరీ బ్యాండ్ ఫైవ్కి ఆ రేంజ్లో రీచ్ అవ్వాలి అంటే శాలరీ మినిమం ఒక టూ త్రీ ఇయర్స్ పెట్టుకుంటే మీకు నాలుగు నుంచి ఐదు ఐదు ఆరు లక్షలు సంపాదించుకోవచ్చు. అంటే నాకు ఉన్న అవగాహన ప్రకారంగా నేను చెప్తున్నాను. ఇది ప్రాసెస్ చెప్పాను, క్వాలిఫికేషన్ చెప్పాను, మినిమం డిగ్రీ ఏదైనా పర్లా. ఎలిజిబిలిటీ అంటే మనం ఎక్కడన్నా పనిచేసినా ఇండియాలో, కాకపోతే ఎక్స్పీరియన్స్ పనికిరాదు, కాకపోతే నాలెడ్జ్ అనేది యూజ్ అవుద్ది ఖచ్చితంగా. శాలరీ కూడా చెప్పాను. ఇంక ఇది ప్రాసెస్. ఈ నాలుగు స్టెప్స్ ఎవరైనా యూకేకి రావాలి అనుకుంటే క్లినికల్ కోడర్గా సెట్ అవ్వాలంటే ఇది ప్రాసెస్ ఇది. కాకపోతే చేదు అబద్ధం, నిజమో అబద్ధం ఏంటంటే డైరెక్ట్ రిక్రూట్మెంట్ అనేది లేదు. అదొక్కటే మనకు వచ్చిన మైనస్ పాయింట్. ఎందుకంటే చాలామంది ఉన్నారు కోడింగ్ మీద నా ఫ్రెండ్స్ రావడానికి. అది ఈ వీడియోలో నేను చెప్పదలుచుకున్నాను. ఖచ్చితంగా ఈ వీడియో మీకు లైక్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. ఇలానే మున్ముందు ఇంకా వీడియోస్ చేయాలనిపిస్తుంది నాకు. మీ ఎంకరేజ్మెంట్ ఉంటే ఇంకా టైం అలొకేట్ చేసుకొని వీడియోస్ చేయాలని ఖచ్చితంగా ఉంటుంది. మన తెలుగు వాళ్ళకి, రెండు తెలుగు రాష్ట్రాలకి, తెలంగాణ ఆంధ్ర వాళ్ళకి ఏదో ఒక ఇన్ఫర్మేషన్, సోర్స్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ నా ద్వారా ఇవ్వాలని, ఎంతో కొంత యూజ్ అవ్వాలని నేను అనుకుంటాను తప్ప వేరే మరే ఉద్దేశం లేదు. ఎవరైతే ఛానల్ని ఫస్ట్ టైం చూసారో నన్ను సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఖచ్చితంగా మీరు నన్ను ఆదరిస్తారని నేను ఖచ్చితంగా అనుకుంటాను. Thank you for watching Rahul talks from England. Thank you.